ప్రభు నామం స్తోత్రములు. ఎస్ఆర్కే ఛానల్ వీక్షకులందరికీ నా హృదయపూర్వక వందనం చెల్లిస్తున్నాను. ఈరోజు క్రీస్తు లోకమునకు ఎందుకు వచ్చి ఉన్నాడు అన్న విషయం గురించి తెలుసుకుందాము. లోకము పాప బంధకముల చేత పట్టబడి మరణమునకు లోనై నిత్య నాశనమునకు పోవచుండగా ఆ నిత్య నాశనము నుంచి విడిపించి నిత్య జీవములో ప్రవేశపెట్టుటకే క్రీస్తు లోకమునకు మధ్యవర్తిగా వచ్చి ఉన్నాడు. ఆ విషయం గురించి మనం తెలుసుకుందాం. గమనించండి, మానవునిలో పాపము ప్రవేశించినది మొదలు నేటి వరకు పాపము లోకము నేలుచుండగా, పాపములకు ఫలితమైన మరణము మానవులను లోపరుచుకొనిచుండగా, మరణమును తప్పించుకున్నట్టుకు మానవుడు పలు విధములుగా ప్రయత్నములు జరుపుచు ప్రయత్నములలో భాగముగా దేవుని వైపు తిరుగుట జరుగుచున్నది. అయితే దేవుడు తన యొద్ద చేర్చుకున్నట్టుకు మానవులు ఎట్టి విధమైన స్థితి కలిగి ఉండాలి అన్నది గ్రహించే స్థితిలో ఇంకను అనేకులు లేకపోతున్నారు. అందువల్లనే దేవుని యొక్క కృపను పొందలేక ఇంకను పాపములో కూరుకుపోవచ్చు, నిత్య నాశనమునకు గురి అయిపోతుండగా అటువంటి వారిని పాప బంధకము నుంచి, మరణ పాశముల నుంచి విడిపించి ఆ నిత్య జీవంలో ప్రవేశపెట్టుటయే ఈ క్రీస్తు లోకములో పుట్టుట యొక్క ప్రత్యేకత. దీని కొరకే ఆయన మధ్యవర్తిగా వచ్చి తన ప్రాణమును క్రయధనంగా ఇచ్చి వారిని పాప బంధకముల నుంచి, మరణమునకు లోనైన వారి జీవమును మరణం నుంచి విడిపించి నిత్య జీవములో ప్రవేశపెట్టాడు. దాని కొరకే ఈ క్రీస్తు లోకములో పుట్టుట అన్నది జరిగినది. సో క్రీస్తు మధ్యవర్తిగా వచ్చి ఉన్నాడు అన్న విషయం గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. గమనించండి, లోకములో మానవులు దేవుని దృష్టిని ఆకర్షించాలి అన్న ఉద్దేశంతో జీవిస్తూ పలు విధమైన ఆచారములు ఆచరిస్తూ ఆ ఆచారములను బట్టి దేవునికి సమీపిస్తున్నాము అని అనుకుంటున్నారు. కానీ అనేక ఆచారములు దేవునికి విరోధమైనవిగా ఉండి తద్వారా దేవుని సహవాసం కోల్పోయిన మానవుని ఇంకనూ దేవుని సన్నిధి నుంచి, దేవుని సహవాసం నుంచి దూరం చేస్తున్నది అన్న విషయమును గ్రహించలేక దినదినము దిగజారిపోవచ్చు, దేవుని కోపమును ఇంకనూ హెచ్చించే స్థితిలోకి దిగజారిపోతున్నారు. ఉదాహరణకు మన భారతదేశంలో చూసుకున్నట్లయితే భారతదేశంలో సతీ సహగమనము అన్న ఒక దురాచారం ఉండేది. ఇది ఇంచుమించుగా క్రీస్తు శకం ఐదో శతాబ్దంలో ప్రారంభమైనది. ఇది ప్రారంభమవుటకు ప్రధాన కారణము నాటి మొఘలు చక్రవర్తులు భారతదేశ రాజులను జయించి వారు ఆధీనం చేసుకున్న సమయంలో ఆనాటి రాణి తన దేశం కోల్పోవుట, తన ఆధిపత్యమును కోల్పోవుట, అనంతరము జయించిన రాజులకు బానిసత్వము చేయుట లేక కొలువు చేయుట అన్నది సహించలేక, ఊహించలేక ఆమె తనకు తానుగా ఆత్మహత్య చేసుకుని మరణించినది. అనంతరము ఇది ఒక ఆచారంగా తయారయ్యి పదో శతాబ్దంలో ఇది పరిపాటిగా మారింది. ఆనాటి కాలంలో రాజ్పుత్స్ అనే దక్షిణ భారతదేశ వాసులు ఇది ఒక ఆచారంగా తయారు చేసి భర్త చనిపోయిన తరువాత ఆయనతో పాటు అతని భార్య కూడా సజీవ దహనము చేయబడాలి అని ఒక నియమం తయారు చేశారు. ఈ విధంగా తయారు చేయబడిన ఆచారము క్రమక్రమంగా విస్తరిస్తూ దేశమంతయు ప్రబలిపోయి పురుషుడు మరణించగానే అతని యొక్క భార్య అతనితో పాటు దహించి వేయబడుతూ ఉండేది. ఇది ఋగ్వేదములలో ఉన్నట్టు హిందూ పండితులు చెప్తూ వస్తున్నారు. కానీ దీనిని రుజువు చేసే పరిస్థితిలో లేరు. అయితే ఈ విధంగా జరిగించడం వలన వారి పిల్లలైన వారు అనాథలైపోయి దుర్భరమైన పరిస్థితి అనుభవించుచూ ఉండేవారు. ఈ విధంగా జరుగుతున్న క్రమంలో బ్రిటిష్ వారు ఎప్పుడైతే పరిపాలన ప్రారంభించారో వారి ఆధిపత్యంలో ఉన్న భారతదేశ నివాసులు, పండితులు ఈ ఆచారమును ఆచరణలో పెట్టునట్లుగా అధికారులను కోరడం జరిగింది. అయితే వారు బహుదినములు దీనిని నిరాకరించి చివరికి వారి ఒత్తిడికి తలవొగ్గిన వారై దీనిని చట్టముగా తయారు చేసి దానికి ఆమోదం తెలియజేశారు. కాబట్టి నాటి నుంచి చట్టరీత్యా ఇది అమలులోనికి వచ్చినదై చనిపోయిన ప్రతి పురుషుని యొక్క భార్యను అతని కట్టిపై ఉంచి సజీవంగా దహనం చేస్తూ ఉండేవారు. ఇట్టి విధమైన పరిస్థితి జరుగుచుండగా భారతదేశంలో విలియం కేరీ అన్న బ్రిటిష్ మిషనరీ భారతదేశంలో అడుగుపెట్టడం జరిగింది. ఒకానొక దినమున ఊహించని రీతిలో ఆయన బెంగాల్లో సంచరిస్తూ ఉన్న క్రమంలో ఇదే విధమైన ఆచారం అతని కంటిలో పడింది. వారు చనిపోయిన పురుషుని యొక్క భార్యను తీసుకొని అతని కట్టెల మీద ఆమెను కూడా పరుండబెట్టి సజీవంగా దహించినట్లు వారు ప్రయత్నం జరిగించుచుండగా ఆయన నివారించడానికి ప్రయత్నించారు. కానీ వారు ఒప్పక ఆయనను తప్పించి ఆమెను సజీవంగా దహనం చేసి ఉన్నారు. ఈ విధంగా ఒకానొక దినమున ఒక పురుషుడు చనిపోయినప్పుడు ముప్పై మూడు మంది స్త్రీలను అతనితో పాటు సజీవంగా దహనం చేశారు. ఎందుకంటే అతనికి ముప్పై మూడు మంది భార్యలు. ఇప్పుడు ఈ విధముగా ముప్పై మూడు మంది చనిపోయిన దానిని బట్టి వారి సంతతి ఎంతమంది అనాథలుగా తయారై ఉంటారు. ఇది చూసిన విలియం కేరీ దానికి వ్యతిరేకంగా పద్దెనిమిది వందల నాలుగులో ఉద్యమము ప్రారంభించాడు. అయితే పండితుల నుంచి, దేశస్తుల నుంచి, మతాచారముల నుంచి వచ్చిన వ్యతిరేకతలను తట్టుకొనుట ఆనాటి దినములలో అంత సులభమైన పని కాదు. కానీ దేవుని బట్టి ఈ దురాచారములకు వ్యతిరేకంగా నిలిచిన వారే దీనికి వ్యతిరేకంగా పోరాటం ప్రారంభించాడు. ఈ పోరాటం ఇంచుమించుగా ఇరవై ఐదు సంవత్సరములు జరిగినది. చివరికి పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిదిలో ఈ దురాచారమును కొట్టివేస్తున్నట్లు బ్రిటిష్ అధికారులు చట్టము తయారు చేశారు. ఈ విధముగా పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిది నుంచి సతీ సహగమనము అనే దురాచారము కొట్టివేయబడింది. ఈ విధముగా సతీ సహగమనము అన్నది కొట్టివేయబడుటకు నిలిచిన వాడు విలియం కేరీ. గమనించండి, ఈ విలియం కేరీ నిలబడిన దానిని బట్టి ఆ దురాచారం అన్నది కొట్టివేయబడింది, అది నిర్వీర్యమైపోయింది.
ఇప్పుడు బైబిల్లోనికి వచ్చినట్లయితే ఇశ్రాయేలీలను దేవుడు కనాను దేశంలోకి నడిపిస్తున్న క్రమములో వారు అనేక విధములుగా దేవుని సహాయంను, దేవునికి నడిపింపును అనుభవించిన వారు అయినప్పటికీ తిరుగుబాటు అనేది వీరికి ఆచారమైపోయింది. ఈ క్రమంలోనే సర్వ సమాజంలో నేను కొట్టివేయబోతున్నాను, నీవు ఊరుకుండుము అని దేవుడు మోషేతో చెప్పగా, మోషే అలాగ చేసి ప్రజలను నాశనం చేయట నాకు ఇష్టం లేదు, అటువంటి కార్యం అంటూ నువ్వు చేయాలి అనుకుంటే దానికంటే ముందుగా నీ జీవ గ్రంథములో నుంచి నా పేరు తుడిచివేయి అని మోషే చెప్పిన మాటను బట్టి దేవుడు తన మనసును తిప్పుకుని వాడై ఇశ్రాయేలీల మీద రగిలిన తన కోపమును చల్లార్చుకొని వారిని క్షమించాడు. గమనించండి, ఇక్కడ మోషే దేవునికి ఇశ్రాయేలీలకు మధ్యవర్తిగా నిలిచి వారిని మరణం నుంచి తప్పించాడు. అదే విధంగా సంఖ్యాకాండం ఇరవై ఒకటో అధ్యాయం ఆరో వచనంలో ఇక్కడ ఇశ్రాయేలీ సమాజం మధ్య తాపకరమైన సర్పములు ప్రవేశించినట్లు మనకు కనిపిస్తుంది. ఇవి కరిచిన ప్రతి వాడు చనిపోవట ప్రారంభమైనది. ఎప్పుడైతే ఈ విధంగా చనిపోవట ప్రారంభమైనదో ఇప్పుడు మోషే ప్రజల పక్షంగా దేవునికి మొరపెట్టగా దేవుడు ఏ సర్పపు కాటుని బట్టి వారు చనిపోతున్నారో ఆ సర్పం యొక్క ప్రతిమను ఇత్తడితో తయారు చేసి కొయ్యకు కట్టవలై చెప్పాడు. కాటు వేయబడిన వారిలో ఎవరైతే ఈ విధంగా ఎత్తబడిన సర్పం యొక్క ప్రతిమను చూస్తారో వారు బ్రతుకుతారు అని చెప్పాడు. దీనిని బట్టి మోషే ఇత్తడితో ఈ తాపకరమైన సర్పం యొక్క ప్రతిమను తయారు చేసి అరణ్యంలో కొయ్యకు తగిలించాడు. ఇప్పుడు కాటు వేయబడిన వ్యక్తి ఈ సర్పం వైపు చూసినప్పుడు అతడు బ్రతుకుట కనిపిస్తుంది. గమనించండి, ఇక్కడ అరణ్యంలో వీరు కాటును బట్టి చనిపోవలసిన వారై ఉండగా వీరు ఎత్తబడిన సర్పమును చూసిన దానిని బట్టి బ్రతుకుట కనిపిస్తుంది. గమనించండి, ఇక్కడ వీరి మరణం నుంచి తప్పించుటకు వీరి పక్షంగా ఈ తాపకరమైన సర్పం యొక్క ప్రతిమ మధ్యవర్తిగా నిలబడి మనుషులను మరణం నుంచి తప్పించినది. ఈ విధముగా ఎత్తబడిన తాపకరమైన సర్పము మానవులకు మధ్యవర్తిగా నిలిచి మరణం నుంచి తప్పించగా, మధ్యవర్తిగా నిలబడిన మోషే యొక్క మధ్యవర్తిత్వమును బట్టి ప్రజల మీదకు వచ్చుచున్న నాశనము తప్పింపబడగా, విలియం కేరీ నిలబడుటను బట్టి ఆనాడు దురాచారమైన సతీ సహగమనము అన్నది కొట్టివేయబడగా, ఈనాడు సాతాను యొక్క ప్రేరణను బట్టి పాపము చేత పట్టబడి మరణమునకు లోనైన మానవుని మరణం నుంచి తప్పించి నిత్య జీవమును అనుసరించుటకే యేసుక్రీస్తు నిలబడి ఉన్నాడు. ఈ రోజు లోకమునకు విడుదల ప్రకటించుటకు ఆయన వచ్చి ఉన్నాడు. ఇది నిజమైన క్రిస్మస్. ఏ బ్రతుకులైతే పాపము అనే దురాచారముల చేత పట్టబడి మరణమునకు లోనే నిత్య నాశనమునకు పోవచ్చునవో ఆ బ్రతుకులను విడిపించుటకు క్రీస్తు చేసిన త్యాగమే నిజమైన క్రిస్మస్. బైబిల్లోని మాట, మరణం నుంచి తప్పించుటకు ఇత్తడి సర్పం ఎత్తబడగా ఈనాడు సాతాను చేత బంధింపబడి మరణమునకు లోనైన మానవాళిని విడిపించుటకు కూడా ఒకరు నిలబడి ఉన్నారు.
అదే నేను ప్రకటించుచున్న యేసు. ఈయన సర్వమానవాళి కొరకు మరణించి తిరిగి లేచిన వాడే ప్రతి ఒక్కరికి ఆ జయ జీవితమును వాగ్దానం చేసి ఉన్నాడు. యోహాను సువార్త మూడో అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనంలో దీన్ని మనం చూడగలము. అరణ్యంలో మోషే సర్పమును ఎలాగూ ఎత్తెనో అలాగే విశ్వసించు ప్రతి వాడును నశింపక ఆయన ద్వారా నిత్య జీవం పొందినట్లు మనుష్య కుమారుడును ఎత్తబడవలెను. దీనిని బట్టి మనుష్య కుమారుడు కూడా ఎత్తబడవలసి ఉన్నది. ఎందుకు ఎత్తబడవలసి ఉందంటే ఇక్కడ చెప్పబడిన దాన్ని బట్టి అతని వైపు చూచిన వారందరూ నిత్య జీవం పొందుటకు మార్గం ఏర్పడినది. చూడండి, అక్కడ అరణ్యంలో ఎవరైతే ఎత్తడి సర్పమును చూశారో వారు బ్రతికారో, అదే విధంగా ఇక్కడ ఎత్తబడిన మనుష్య కుమారుని ఎవరు చూస్తారో వారందరికీ నిత్య జీవం అనేది వాగ్దానం చేయబడి ఉన్నది. ఆ యేసు చేసిన ప్రాణత్యాగమే నిజమైన క్రిస్మస్. ఎందరు ఆయన వైపు చూస్తారో వారందరికీ మరణం నుంచి విడుదల పొంది. రోమా పత్రిక ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం, ఏలయనగా దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరిచి ఉన్నాడు. ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగా క్రీస్తు మన కొరకు చనిపోయెను. చూసారా, లోకములోకి వచ్చిన క్రీస్తు దేవుని యొక్క ప్రేమను వెల్లడిపరచున్నట్లుగా తన జీవితంలో మనకు సమర్పించి ఉన్నాడు. కాబట్టి ఎవరైతే క్రీస్తు వైపు చూస్తారో, ఎవరైతే ఈ క్రీస్తును విశ్వాసం ఉంచుతారో వారందరూ దేవుని పిల్లలుగా గుర్తింపబడి వారు మరణమును జయించిన వారుగా పరిగణింపబడుతున్నారు. ఎందుకంటే యోహాను సువార్త ఐదో అధ్యాయం ఇరవై నాలుగో వచనం చెప్తుంటుంది కదా, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసం ఉంచువాడు నిత్యజీవము గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణం నుంచి జీవంలోనికి దాటి ఉన్నాడు అని చెప్పి ఉన్నాడు. సో ఎవరైతే ఈ శిలువపై వేలాడిన యేసును చూసి ఆయన యందు విశ్వాసం ఉంచుతారో వారు మరణమును జయించిన వారే నిత్య జీవంలో ప్రవేశించిన వారుగా ఇక్కడ చెప్పబడి ఉంది. కాబట్టి ఇటువంటి నిత్య జీవమును అనుగ్రహించుటకు లోకమునకు క్రీస్తు వచ్చుటే ఈ క్రిస్మస్. దాని ఫలితంగానే నేడు మానవాళి మరణం నుంచి తప్పింపబడి జీవంలోనికి నడిపింపబడుచున్నాడు. ఆయనకు మెస్సయ్య, యూదుల రాజు అని పేరు. కానీ రాజు పుట్టవలసిన రీతిగా గాని, రాజు పుట్టవలసిన స్థలములో గాని ఆయన పుట్టలేదు. ఆయన మరణము కూడా పాపుల మధ్య పాపులు పొందవలసిన మరణమును ఆయన పొంది ఉన్నాడు. ఎందుకు ఇట్టి విధమైన మరణం పొందవలసి వచ్చింది అని ఒకసారి మనం ఆలోచించినట్లయితే, పాపముల చేతను అపరాధముల చేతను చచ్చిన వారమైన మనలను మన పాపముల నుంచి విడిపించుటకు గాను ఆ పాప భారమును తన మీద వేసుకొని పాపులు పొందవలసిన మరణమును పొంది సాతాను చేతుల నుంచి మనలను విడిపించి నిత్య జీవంలో ప్రవేశపెట్టుటకే అట్టి విధమైన మరణమును ఆయన పొంది ఉన్నాడు. నీ బ్రతుకులో ఏది నిన్ను బంధిస్తున్నప్పటికీ, ఏది నిన్ను లోపరుచుకుంటున్నప్పటికీ దాని నుంచి విడిపించి నిన్ను స్వతంత్రునిగా చేయుటకే ఆయన పుట్టి ఉన్నాడు. బైబిల్లో మాట, అరణ్యంలో సర్పము కాటు వేసి మనుషులను చంపుచున్నది.
అదే విధంగా నేటి దినములలో కూడా ఇటువంటి కాటునే సాతానుడు మన జీవితంలో వేసి మన జీవితంలో మరణంలో గురి చేసి నిత్య నాశనములకు తీసుకొని పోవాలని సాతానుడు ప్రయత్నించుచుండగా వాని ప్రయత్నములను తిప్పికొట్టుటకే యేసు పుట్టాడు. ఈ విధంగా పుట్టిన యేసు భూమి మీద నీకు ఏది కొదువుగా ఉన్నదో దానంతటిని ఆయననే భరించి దాని ఫలితమును నీకు ఇచ్చుటకే భూమి మీదకి వచ్చి ఉన్నాడు. గమనించండి, మీరు ఏ విధమైన బంధకముల చేత బంధింపబడినప్పటికీ దాని నుంచి విడిపించుటకే ఆయన లోకమునకు వచ్చి ఉన్నాడు. చింతించుచున్నావా? ఆయన కూడా శిలువపై వ్యసనాక్రాంతుడయ్యాడు. అప్పుల బాధయా? అది ఆయన అనుభవించాడు. అయ్యా, నీ ప్రభువు పన్ను చెల్లించడా అని రోమా సైనికుడు ఆయనను అడిగినట్లు మనం చూస్తున్నాము. నమ్మిన వారే మోసగించారనుకుంటున్నావా? ఆయన నమ్మిన శిష్యుడు ఆయనను మోసగించాడు. అందరూ నన్ను విడిచిపెట్టేశారని అనుకుంటున్నావా? ఆయన శిష్యులే ఆయనను విడిచిపెట్టేశారు. అందరూ ద్వేషిస్తున్నారు అనుకుంటున్నావా? ఆయన స్వకీయులే ఆయనను ద్వేషించారు. ఇంటి నుంచి గింటివేయబడ్డావా? ఆయన అన్నదమ్ములు ఆయనను గెంటివేశారు. స్వతంత్రం లేదనుకుంటున్నావా? ఆయన దాసుని రూపంగా నీ కొరకు లోకమునకు వచ్చి ఉన్నాడు. వ్యక్తిత్వం మీద మచ్చ వేస్తున్నారా? యేసు మీదను మరియమ్మ మీద కూడా మచ్చ వేసి ఉన్నారు. ఇటువంటి పరిస్థితులని క్రీస్తు నీ కొరకు ఓర్చుకొని వాటి ఫలాన్ని నీకు ఇవ్వడానికి ఆయన భూమి మీదకి వచ్చి ఉన్నాడు. అదే నిజమైన క్రిస్మస్. సాతానుడు వేసిన ప్రతి విధమైన ముట్టడిని, బంధకమును త్రుంచివేసి మహిమ మేఘము నీ మీద కృమ్మరించాలని చూస్తున్నాడు. దాని కొరకే ఆయన లోకమునకు వచ్చి ఉన్నాడు. గమనించండి ప్రియులారా, ఇటువంటి గొప్ప త్యాగశీలి అయిన యేసు మనకి మధ్యవర్తిగా వచ్చి సమస్త విధమైన పాపముల నుంచి, బంధకముల నుంచి, ముట్టడి నుంచి మనల్ని విడిపించి మనల్ని స్వతంత్రులుగా చేసి నిత్య జీవంలో ప్రవేశించాలని ప్రయత్నిస్తుండగా ఆయన పిలుపునకు మనం లోబడుతున్నామా? చూడండి, లోకములో అన్నిటికన్నా బహుబలముగా ముట్టడి వేయగలిగేది, అన్నిటికన్నా బహుబలంగా మానవుని బంధించగలిగేది పాపము. ముఖ్యంగా గమనించండి, తల్లిదండ్రుల నుంచి పిల్లలకు పారంపర్యంగా వచ్చేది ఆస్తులు. ఒకవేళ ఆస్తులు లేకపోతే తల్లిదండ్రుల నుంచి పారంపర్యంగా వచ్చేవి జబ్బులు. అయితే వద్దన్నా తల్లిదండ్రుల నుంచి వచ్చేది పాపము, అదే జన్మ పాపము. ఈ విధమైన పాపంతో పుట్టిన మానవుడు లోకములో ఎదుగుచు జ్ఞానము సంపాదించుకొనుచు జ్ఞానిగా వృద్ధి చెందాలని ప్రయత్నించుచు ఆ జ్ఞానంతో పాటు పాపమును కూడా పెంచుకుంటూ పోతున్నాడు. దాని ఫలితమై నేడు లోకము అనుభవిస్తున్న ఈ భయంకరమైన పరిస్థితులు, అక్రమము, అన్యాయము, దౌర్జన్యము, ఇది రాను రాను విస్తరిస్తుందే గాని తగ్గుటలేదు. అందుకే కడవరి దినములో ఇటువంటి పరిస్థితి వస్తుందని రెండో తిమోతి పత్రిక మూడో అధ్యాయంలో దేవుడు రాసి ఉన్నాడు. ఇటువంటి భయంకరమైన పరిస్థితులు లోకములకు వచ్చుచుండగా దీనికి కారణమైన పాపం యొక్క తలను చితకగొట్టి తన పాదముల క్రింద పెట్టి మరణమా నీ ముళ్ళెక్కడా అని మరణమునకు సవాలు విసిరిన జయశీలుడు నేను ప్రకటిస్తున్న యేసు. ఏ పాప బంధకము నిన్ను బంధించినా, ఏ పాప బంధకము నిన్ను ముట్టడి వేసినా దాని నుంచి నిన్ను విడిపించుటకు నా యేసులో శక్తి ఉన్నది.
లోకములో దేవతలనబడిన వారు అనేకులు ఉన్నారు. ఆయా దేవతలకు పరిమితులున్నవి, వాటి శక్తులకు పరిమితి ఉన్నది, వాటి ఆధిపత్యమునకు పరిమితులున్నవి. కానీ నేను ప్రకటిస్తున్న యేసుకు పరిమితులు లేవు, సరిహద్దులు లేవు, నియమములు లేవు. లోకములో ఏ మూల నుంచి ఆయనను పిలిచినప్పటికీ, భూమి మీద ఏ మూల నుంచి ఆయన వైపు చూచినప్పటికీ నీ పిలుపునకు పలుకుటకు ఆయన సిద్ధముగా ఉన్నాడు. ఆయన నిన్ను హక్కున చేర్చుకున్నటకు సిద్ధముగా ఉన్నాడు. ఆయనను గుర్తిస్తున్నావా? ఆయన లోకమంతటా వ్యాపించి ఉన్నవాడు. ఆయన శక్తిని లేక ఆయన వ్యాప్తిని అడ్డగించేది లోకములో ఏమీ లేదు. అందుకే చూడండి, ఆయా దేవతలకు ఆయా సమయంలో పండుగలు ఉంటాయి. కానీ నేను ప్రకటిస్తున్న యేసుకి లోకమంతటా ఒకే దినమున పండుగ. దీనిని బట్టి లోకమంతటిని వ్యాపించిన దేవుడు నేను ప్రకటిస్తున్న యేసు, ఇటువంటి యేసు నిన్ను ఆహ్వానించుచుండగా ఇటువంటి యేసు యొద్దకు నువ్వు రాగలుగుతున్నావా? ఆయన పిలుపును అంగీకరించి ఆయన యొద్దకు రాగలిగినట్లయితే అక్కున నిన్ను చేర్చుకోవాలని ఉన్నాడు. లోబడిన నొల్లని ప్రజల వైపు దినమెల్లా ఆయన చేతులు చాపుతున్నాడట. ఎవరైతే ఆయన పిలుపుని విని ఆయన యొద్దకు వస్తారో వారందరినీ అక్కున చేర్చుకుని ఆ నిత్య రాజ్యమునకు వారసులుగా చేయుటకు ఆయన లోకం మీదకి వచ్చి ఉన్నాడు. ఇది క్రిస్మస్ యొక్క ప్రత్యేకత. కాబట్టి క్రిస్మస్ ఆచరిస్తున్న నీవు నీ జీవితంలో క్రిస్మస్ ఎంతవరకు అనుభవించగలుగుతున్నావు? ఆ క్రీస్తుకు నీలో చోటున్నదా? ఆ క్రీస్తు యొక్క పిలుపునకు లోబడిన వాడవై ఆయనతో నిత్యమైన సహవాసం కలిగి నిత్యమైన ఆయన నడిపింపును అనుభవించగలుగుతున్నావా? అట్టి విధంగా అనుభవించగలిగిన వాడవైతేనే నీవు నిజమైన క్రిస్మస్ను అనుభవించుచున్నావు. కాబట్టి ఈ క్రిస్మస్ దినమున మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, సర్వలోకమును వ్యాపించిన యేసు నీకు దేవుడై ఉండగా నీవు లోకంలో ఏ విధమైన బంధకములకు భయపడవలసిన అవసరం లేదు, ఏ విధమైన ముట్టడులకు భయపడవలసిన అవసరం లేదు. అటువంటి దేవుని కలిగిన నీవు నేను ధన్యులము. లోక ప్రయాణం ముగించిన తర్వాత నిత్య జీవుని కొరకు వేచి ఉంటుంది. ఆ నిత్య జీవంలో ప్రవేశపెట్టాలనే ఉద్దేశంతోనే ఆయన లోకంలోకి వచ్చి ఉన్నాడు. కాబట్టి ఆయన నీ కొరకు సిద్ధపరిచిన ఆ నిత్య రాజ్యంలో ప్రవేశించినట్లు అంతవరకు నీ విశ్వాసము స్థితిని కాపాడుకోవాలని కోరుతున్నాను. అట్టి విధమైన కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, వందనములు. ఇంతవరకు లోకమునకు నీవు మధ్యవర్తిగా వచ్చి లోకములో పాపముల చేతను అపరాధముల చేతను బంధింపబడిన మానవుల పక్షముగా నిలవబడిన వాడవై ఆ పాప భారమును నీ మీద వేసుకొని విడుదలను నిత్య రాజ్యమును మాకు అనుగ్రహించినట్లు నీ చేసిన త్యాగమును బట్టి నీకు వందనము చెల్లిస్తున్నాను. నీ త్యాగమునకు ఫలితమైన ఈ రక్షణను నేను మేము అంతం వరకు కాపాడుకొని నీ రాజ్యంలో చేరినట్లు మా జీవితంలో తీర్చిదిద్దండి, మహిమను పొందండి. యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.